నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
జూలూరుపాడు మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి నా శక్తి మేర మున్నూరు కాపు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని వైరా నియోజకవర్గ శాసనసభ్యులు మాలోత్ రామ్దాస్ నాయక్ హామీ ఇచ్చారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం మున్నూరు కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వైరా నియోజకవర్గ శాసనసభ్యులు మాలోత్ రామ్దాస్ నాయక్ను సోమవారం ఉదయం వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సన్మానించారు. అదేవిధంగా మున్నూరు కాపు న్యాయమైన హక్కుల సాధన కోసం వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ బాపట్ల మురళి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక ఆకాంక్ష కోసం ఏర్పాటు చేసిన పరిస్థితి మనందరికీ తెలుసు. తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చి పేదల ఆకాంక్ష తెలియదని, తెలంగాణ ఆకాంక్ష ప్రజల ఆలోచన విధానంలో మార్పు రాలేదని మళ్ళా మొన్న రెండు వేల ఇరవై మూడు జరిగిన ఎన్నికల్లో బచావో తెలంగాణ అనే కార్యక్రమాన్ని తీసుకుని తెలంగాణ ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీ ఆశీర్వదించండి ఆశీర్వదించండి అని చెప్పేసి సోనియా గాంధీ గారు, ఇక్కడ పెద్దలు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారం రావాలని చెప్పేసి చెప్పిన సందర్భంలో పెద్ద మొత్తంలో తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపు కాపు సంఘం వాళ్ళు పెద్ద ఎత్తున ఉన్నారు. వాళ్ళందరూ కూడా తెలంగాణలో ఇలా ఇందిరా రాజ్యం, కాంగ్రెస్ పార్టీ రాజ్యం రావటంలో మున్నూరు కాపులు పెద్ద ఎత్తున సహకరించి ఈ పార్టీని గెలిపించినందుకు ముందుగా వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేకంగా వైరా నియోజకవర్గంలో నన్ను అభిమానించి ఆదరించి గుండెలో పెట్టుకుని లక్ష ఓట్లు వచ్చే విధంగా వాళ్ళు సహకరించి నన్ను గెలిపించినందుకు ప్రత్యేకంగా వైరా నియోజకవర్గ కాపు సంఘ పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ మున్నూరు కాపు సంఘం పక్షాన వారికి రావాల్సిన అవకాశాలు, అవసరాలు ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్నింటిలో ముందుండి నేను విధానం పోరాటం చేసి తీసుకొస్తానని చెప్పి మనం చేస్తూ ఇవాళ మీరు ఇచ్చిన మెమోరాండాన్ని ప్రత్యేక ప్రభుత్వానికి చెప్పి, రేవంత్ రెడ్డి గారికి చెప్పి, ఈ జిల్లా మంత్రులకు చెప్పి సమస్య పరిష్కార సాధనలో ముందుంటానని చెప్పేసి మీ అందరికీ మనస్ఫూర్తిగా ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థ ఎస్సీ కార్పొరేషన్ ఉన్నది, ఎస్టీ కార్పొరేషన్ ఉన్నది, బ్రాహ్మణ కార్పొరేషన్ ఉన్నది, గౌడ కార్పొరేషన్ ఉన్నది. కాపు సంఘం కాపు కార్పొరేషన్ రావటంలో నా వంతు శ్రమ శక్తి రావడం కోసం కష్టపడతానని చెప్పి ప్రభుత్వంతో, రేవంత్ రెడ్డి గారితో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో, ఈ జిల్లా మంత్రులతోని కలిసి మాట్లాడి కాపు కాపు కార్పొరేషన్ రావడంలో ముందుంటా అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. అంతేనా? తెలంగాణ పార్టీ అధికారం రావడంలో కాపులకు రిప్రజెంటేషన్ మంచిది. కాకపోతే.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.